హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే నేను అనుకుంటున్నాను. నిన్నటి వీడియోకి ఇది కంటిన్యూషన్ అండి. ఇంకా వీడియో అయితే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share, comment చేయండి. ఇంకా వీడియోస్ అయితే ఒక్కొక్కటిగానైతే అప్లోడ్ చేస్తున్నాను చూడండి. ఇంకా నిన్నటి వీడియో కండి, ఇది దివాళీ ముందు రోజు వీడియో అండి. అంటే సండే రోజు అండి. సండే కంప్లీట్గా ఉదయం నుండి సాయంత్రం వరకు నాకు ఎన్ని పనులు జరిగినాయో ఈ వీడియోలో ఉంటుంది చూడండి. ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుండి ఈ పని అయితే, ఇంకా మార్నింగ్ లేచాను. లేచిన ఫస్ట్ ఫస్ట్ అయితే బట్టల దగ్గరికి వెళ్ళానండి. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. ఒక ట్రిప్ అయితే సోఫా కవర్స్ అండ్ బట్టలు అయితే, ఇంకా బెడ్షీట్స్, ఇంక ఇవైతే ఆరేయడానికి రావాలి కదా. ఇవి ఆరేస్తేనే కదా నెక్స్ట్ ట్రిప్ అయితే మళ్ళీ ఆ రోజైతే వాషింగ్ మిషన్ మూడు ట్రిప్పులు అండి. వాషింగ్ మిషన్కి చినిగి చాటైందని చెప్పొచ్చు. మూడు ట్రిప్పులు మొసమరలేదు పాపం. అసలు వాషింగ్ మిషన్కి నోరుంటే అసలు ఎంత తిట్టుకునేదో నన్ను అయితే. నేనైతే అదే అన్న మా మా హస్బెండ్తో అయితే, చూడండి వాషింగ్ మిషన్ ఇవాళ త్రీ టైమ్స్ అండి వాషింగ్ మిషన్ చినిగి చాటైపోయింది అనేసి అయితే చెప్పాను. ఇంకా కిందనైతే బట్టలు ఆరేసాను. బట్టలు ఆరేసి ఇంకా ఇంకో ట్రిప్పు మళ్ళీ వేసాను. వేసిన తర్వాతకి ఇంకా ఫస్ట్ లోపలైతే బాసనల దగ్గరికి వెళ్ళానండి. బాసనలు చాలా బాసనలు ఉండే, ఆ బాసనలన్నీ దోమేసి ఇంకా బట్టలు అయితే కింద ఆరేసి మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానండి. వేసిన తర్వాతకి బయట అయితే వచ్చానండి. బయట వచ్చి బయట క్లీనింగ్ అయితే చేయాలి కదా. ఇంకా ఈ మధ్యలో అయితే ఒక పని తప్పింది లేండి, ముగ్గు వేయడం అనేది. ఎందుకంటే ఈ ముగ్గు వేస్తే వాకిట్లో ఉండడం లేదండి. ఇంకా తొక్కడం, పిల్లలు తిరగడం వల్ల ముగ్గు అనేది ఒక వన్ అవర్ కూడా ఉండట్లేదు. ఇంకా ఇంటి ముందు ముగ్గు లేకపోతే కూడా బాగుండదు కదా. మన తెలుగు సాంప్రదాయం ఏంటండి, ఇంటి ముందు ముగ్గు కనిపించాలి. ఎవరన్నా వచ్చి ముగ్గునే కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాకిట్లో ఉందా లేదా అని డిసైడ్ చేస్తారు కదా. సో అట్లా అనేసి ఇంకా నేను ఇదంతా కాదనేసి ఈ పని అయితే పెట్టుకున్నాను. ఎలా ఉన్నాయి నా ముగ్గులు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చూడండి, బయట బాసనలు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే తోమాను చూడండి. ఇంకా బయట అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ గ్యాస్ దగ్గరికి వచ్చాను. గ్యాస్ దగ్గర క్లీన్ చేసుకొని బయట వెళ్ళి బయట క్లీన్ చేసి ఇంకా ఇదంతా పని అయిపోయిన తర్వాత ఇంకా మన మైండ్ రిలీఫ్ కావాల్సిందే కదా. రిలీఫ్ కావాల్సిందంటే మనం ఏం చేయాలి, వేడి వేడిగా స్ట్రాంగ్గా ఒక కాఫీ టీ తాగాలి. ఇంకా నేనైతే టీ బంద్ చేసిన కదా, సో కాఫీ అయితే తాగడానికి అయితే కాఫీ ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక ట్రిప్ నడుస్తుంది. ఇవి నెక్స్ట్ ట్రిప్ వేయడానికి అయితే ఇక్కడ అయితే వేసాను బెడ్షీటు అండ్ బ్లాంకెట్ అండి. అంటే మనం డైలీ బెడ్షీట్ బెడ్ మీద బెడ్షీట్ అయితే వేస్తాం కదా, ఆ బెడ్షీట్ అండ్ ఇది గ్లాంకెట్ అండి. ఇంకా మేమైతే అదే అంటాం. దాని తర్వాతకి ఇంకా నేనైతే కాఫీ అండి చూడండి, నేను ఇంతే తాగుతాను. కాకపోతే మళ్ళీ కొంచెం మళ్ళీ వన్ అవర్కి మళ్ళీ తాగాలనిపిస్తే మళ్ళీ కొంచెం అయితే తీసుకుంటాను చూడండి. నేనైనా మా హస్బెండ్ అయినా ఇంతే ఇంతే తాగుతాం. ఎక్కువ క్వాంటిటీ అయితే మేము తీసుకోములేండి, ఎందుకంటే మాకు పడదండి. మా అదృష్టం ఏంటంటే కాఫీ దేనికైతే మనం ఇష్టపడతామో దాన్ని మనం అనుభవించలేమండి. నేనైతే అదే అంటాను. లైఫ్ అది లైఫ్ అయినా ఏదైనా సరే అండి, ఏదైతే మనం ఇష్టపడతామో దాన్ని మనం అనుభవించలేము. ఇంకా అంతే, అది మన బ్యాడ్ లక్, మన దురదృష్టం. నేనైతే కాఫీ టీ ఏదైనా హ్యాపీగా ఆస్వాదించుకుంటా తాగాలని అనుకుంటున్నా అనుకుంటాను. నా నేను ఎక్కువ ప్రియారిటీ ఇచ్చేదంటే టీ కాఫీకే. ఆ అట్రాక్షను, ఆ వైబ్రేషను అది వేరుంటుంది. ఏంటంటే అది నేను ఎక్కువ తీసుకోలేను, తీసుకుంటే నాకు హెల్త్ ఇష్యూ వస్తుందండి. అది నా దురదృష్టం అని నేను చెప్పచ్చు. ఇంకా ఏం చేద్దామండి, జీవితంలో అన్నీ అనుభవించలేము, అన్నీ అనుభవిస్తామని కూడా అనుకోము, అన్నీ అనుభవించేదే అనుభవిస్తామనే చెప్పచ్చు. ఇంకా నాది కూడా అంతే, నేను ఏదైతే ఇష్టపడతానో ఏదైతే అనుకుంటానో అదైతే నాకు కాదండి. నేను టీని ఏదైనా మార్నింగ్ ఈవినింగ్ ఆస్వాదించుకుంటా మంచిగా తాగాలనుకుంటాను. నా జీవితంలో అది లేదు. నాకు చాలా బాధ అనిపిస్తుంది ఈ విషయంలో. ఎవరైనా కాఫీ టీలు త్రీ ఫోర్ టైమ్స్ అసలు దాని మీదనే బ్రతుకుతారు. నేను ఒక్క ఒక్కసారి ఎక్కువ తాగినా ఇంకా లేకపోతే క్వాంటిటీ ఎక్కువ తాగినా ఆ రోజు నాకు హెల్త్ ఇష్యూ అండి. నా దురదృష్టం. ఇష్టం ఉన్నది ఏదైనా అనుభవించలేము. ఇంకా దాని తర్వాతకైతే స్నానం చేశాను, ఫ్రెష్ అప్ అయ్యాను. సారీ అండి, ఒక క్లిప్ అయితే నేను లాస్ట్లో పెట్టాను. పిల్లలకి పిల్లలకి స్నానం చేయించాను. పిల్లలకి స్నానం చేయించిన తర్వాతకి ఇంకా వాళ్ళని రెడీ చేసి వాళ్ళని కూడా చూసుకోవాలి కదా. ఇంకా పిల్లలకైతే రాసి రాసి పోసాను. అంటే డైలీ వేర్ అంటే లేదు, డైలీ మా హస్బెండ్ పోస్తారు పెద్ద పాపకి. ఇంకా పండగ కదా, పిల్లలకైతే షాంపూస్తోని చాలా ఒక మంచిగా మసాజ్ చేసి అయితే వాళ్ళకి స్నానం చేయించిన తర్వాతకి నేను స్నానానికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాతకి మళ్ళీ ట్రిప్ అయితే మిషన్లో బట్టలు వేసానండి. బట్టలు వేసిన తర్వాతకి ఇంకా ఉన్న బట్టలు అయితే ఆరేయాలి కదా. ఈ డే అంతా ఇదే పని అయిపోయింది. ఇంకా దాని తర్వాతకైతే బట్టలు ఆరేని అయితే తీసాను, ఎందుకంటే ప్లేస్ అయితే సరిపోదు కదా. సో మళ్ళీ ప్లేస్ సరిపోవడానికి అయితే పాత ఆరేసిన బట్టలు అయితే తీసి ఇంకో బట్టలు వేయడానికి అయితే నేను వచ్చానండి. పండగ వస్తుందంటే నాకు చాలా భయం అవుతుందండి రీసెంట్ టైంలో. ఒకప్పుడు ఇంత పని ఉండకపోయేదండి నేను రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు. ఇంకా ఓన్ హౌస్కి వచ్చిన తర్వాతకైతే పండగ వస్తుందంటే నాకు చాలా భయం అవుతుంది. ఎందుకంటే పండగ మరి పనులు అయితే మామూలుగా ఉండట్లేదు. మీరైతే వీడియోస్ చూస్తున్నారు కదా, ఇంక ఇది క్రియేటివ్ అయితే ఏం కాదులేండి, ఇది కంప్లీట్గా సండే రోజు చూసి సండే రోజు తీసిన వీడియోనేనండి. ఇంకా బెడ్షీట్ అయితే ఆరేస్తున్నానండి. నిజంగా చెప్పాలంటే ఎంతకైనా ఓన్ హౌస్ ఓన్ హౌసే, రెంట్ హౌస్ రెంట్ హౌస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఓన్కు కొంచెం మనం ప్రియారిటీ ఎక్కువ ఇచ్చుకుంటాం కదా, ఏదైనా నీట్గా ఉంచుకోవాలి, మంచిగా జాగ్రత్తగా చూసుకోవాలనుకుంటాం కదా. రెంటెడ్ హౌస్లో అయినా చూసుకుంటాం, బట్ దానికన్నా ఇది ఎక్కువనే చెప్పొచ్చు కదా. ఇంకా ప్రతిదీ చూసారు కదా, టూ వీక్స్ నుండి నా వర్క్ అయితే మీరు ఎంత వర్క్ అవుతుంది అనేది. ఇంకా దాని తర్వాతకైతే నేను బట్టలు ఆరేసి మళ్ళీ ఏం చేయాలండి, తినడానికి వంట ఉండాలి కదా. మళ్ళీ వంట లేకపోయినా నాకే బాధ. ఇంకా మా హస్బెండ్ అయితే కర్రీ లేదా కర్రీ లేదా, పిల్లలకి కూడా పెట్టాలి కదా, అది మనదే కదండి. ఇంకా కింద బట్టలు అయితే ఆరేసాను. బట్టలు ఆరేసి వచ్చి మళ్ళీ అసలు బ్రేక్ లేదండి ఆ రోజు అయితే చెప్పాలంటే. కంటిన్యూషన్గా టూ వీక్స్ నుండి అయితే కంప్లీట్గా వర్క్ అవుతుందండి. ఇంకా ఎంత వర్క్ అయినా చేసుకోకైతే తప్పది. ఒక హౌస్ వైఫ్గా అవి మన బాధ్యతలు అని నేను చెప్పచ్చు. ఇంట్లో ఆడవాళ్ళు కరెక్ట్ ఉంటేనే ఇల్లు కరెక్ట్ ఉంటుందని చెప్పొచ్చు. నేనైతే అదే అంటాను. ఇంట్లో భర్తల కన్నా భార్యలకే బాధ్యతలు ఎక్కువ అని అంటా నాకు తెలిసిన వరకైతే. అంటే బాధ్యత గల భర్తలు కూడా ఉంటారు. నా వర్షన్ నాకు తెలిసినంత వరకు అయితే భార్యలకే బాధ్యతలు ఎక్కువ అని చెప్తాను. ఎందుకంటే ఇంట్లో ప్రతి మెయింటెనెన్స్, ప్రతిదీ మూల అణు అణువు చూసుకునేది వైఫ్సే కదా అండి. ఏదైనా కూడా ఏ నుండి జెడ్ వరకు అయితే. దాని తర్వాతకి మళ్ళీ ఏం చేయాలంటే కర్రీ లేదు, మళ్ళీ ఏం తింటారు, మళ్ళీ వచ్చి కూరగాయలు అయితే కూడా ఏం లేవని, ఏం లేకపోతే అయితే ఇంట్లో మూడే ఆలుగడ్డలు ఉన్నాయండి. ఇంకా మూడే ఆలుగడ్డలకి నిన్న అంటే ముందు రోజు చేసిన టమాటా చారు ఉంటే సరే దాని కాంబినేషన్కి ఈ ఫ్రై చేస్తే బాగుంటుందని అయితే చేశాను. ఏమైందో ఏమో రీసెంట్ టైంలో నేను ఏం కర్రీ చేసినా నాకైతే నచ్చట్లేదండి. అసలు నాకు అర్థం కావట్లేదు. కొన్ని డేస్ అయితే బాగుంటుంది, కొన్ని డేస్ బాగుంటుంది. మేబీ ఆయిల్ ప్రాబ్లం ఏమో, నాకైతే అర్థం కావట్లేదు. ఆలు ఫ్రై అయితే చేశాను, నాకంత సాటిస్ఫాక్షన్ అయితే ఏం కాలేదు. నాకే కాలేదంటే నాతో మా హస్బెండ్ కూడా కాలేదు, తనైతే తినలేకపోయారు, నాకు కూడా నచ్చలేదు అనేసి అన్నారు. అంటే నచ్చలేదు అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తనకి. ఇంకా ఏం చేద్దామండి, ఈ ఈ జనరేషన్లో అసలు లేని హెల్త్ ఇష్యూ ఏంది, ఏ ఫుడ్ తిన్నా రాని రోగం ఏందండి. తప్పదు కదా, ఇంకా ఏదైనా తినాల్సిందే, ఇంకా డైజెషన్ తీసుకోవాల్సిందే కదా. ఇంకా ఆలూ ఫ్రై అయితే చేశాను. చేసిన తర్వాతకైతే తిన్నామండి. తిన్న తర్వాతకి ఇక్కడితో ఈ పని ఎట్లా అయిపోతుందండి, ఇంకా పనులు ఉంటాయి కదా, పండగ అంటే మామూలు పనులు ఉండవు కదండి, చెయ్యాల్సిందే, చేస్తేనే ఇంకా పండగ అండి. పండగ వైబ్రేషన్ కనిపిస్తుంది కదా. ఇట్లా కర్రీ అయిందో లేదో మళ్ళీ కిందికి సెల్లార్లోకి వెళ్ళిపోయానండి. చూడండి ఎందుకు వెళ్ళిపోయానంటే చూడండి మీకు కనిపిస్తుంది కదా సెల్లార్ క్లీనింగ్ అండి. ఇంకా పండగ వస్తుందంటే క్లీనింగే కదా. ఇంకా ముందు డే అయితే ఎప్పుడు ఏ పండగ అయినా కూడా అసలు యాక్చువల్లీ వీక్లీ వన్స్ అయితే మేము సెల్లార్ కడుగుతాము, డైలీ ఊడుస్తాం. ఇంకా పండగ వచ్చిందంటే ఇంకా కడుక్కోవాలి కదా. ఇంకా పండగ ముందు రోజే మేము సెల్లార్ అయితే క్లీన్ చేసుకుంటాము. కడిగే వీడియో అయితే నేను ఏం పెట్టలేదులేండి, ఎందుకంటే ఇంకా అన్ని పెడితే కూడా బాగుంటుంది, ఎక్కడికైతే పెట్టాలో అక్కడికే పెడితే బాగుంటుంది అనేసి పెట్టానండి. నేను మా వదిన ఇద్దరం అయితే సెల్లార్ అయితే క్లీన్ చేసామండి. క్లీన్ చేసిన తర్వాతకి మళ్ళీ ఒకసారి అయితే వీడియో తీస్తున్నాను చూడండి. రీసెంట్ టైంలో నిజంగా చెప్తున్నాను, పండగ వస్తుందంటే భయమవుతుంది. అసలు ఈ పని నేను ఎట్లా చేస్తున్నా, ఎంత పేషెన్స్ ఎంత ఓపిక ఎట్లా వస్తుందో నాకైతే తెలియదండి. నిజంగా నేనే షాక్ అయిపోతున్నాను. ఒకప్పుడు ఒక పని చేసిందంటే చాలా టైర్డ్ కావాల్సిందే. ఈ వీడియోని ఇంతటితో ఏం చేస్తున్నా, రేపటి వీడియోలో.